హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రాయలసీమ స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా 4 ఉల్లిపాయలను మీడియం సైజులో కట్ చేసి, అలాగే పచ్చిమిర్చిని 1/4 ముక్కలుగా చీల్చి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ముందుగా తగినంత నూనె వేసుకుని కొద్దిగా వేడి అయిన తరువాత బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, మిర్చి చీలికలు వేసి బాగా వేయించుకుందాం. ఇప్పుడు సన్నగా తరిమిన ఉల్లిపాయలను వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. ఇప్పుడు మటన్ ముక్కలు వేసి హై ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చే వరకు వేయించాలి. ఉప్పు, ధనియాల పొడి వేసి బాగా కలిపి 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. తర్వాత కావాల్సినంత నీరు వేసి మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు గరం మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలపాలి. విజిల్ కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తే మన నోరూరించే రాయలసీమ స్టైల్ మటన్ కర్రీ రెడీ.